Jublihills ఉప ఎన్నికల్లో భాగంగా ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి హస్మా బేగం గారికి ఏజెంట్ గా ఉన్న అతను ఇంద్రనాయక్ గారు, ఓయూ స్టూడెంట్, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా నడుస్తుంది కౌంటింగ్? మీరు హస్మాకి ఏజెంట్ గా ఉన్నారు. సో ఆ నిరుద్యోగుల తరపు నుంచి కూడా మీరు చాలా కొట్లాడారు. అసలు ఎలా ఎలా ఉండబోతుంది? కమ్ జూబ్లీహిల్స్ లో ఏ పార్టీ గెలవబోతుంది?
ఏ పార్టీ గెలిచినా కూడా స్వల్ప మేరతో గెలుస్తారు, ఏ పార్టీ గెలిచినా కూడా. ఎందుకంటే లోపల కౌంటింగ్ కూడా సాగుతుంది, కొనసాగుతుంది. కొన్ని రౌండ్లలో బీఆర్ఎస్ మెజార్టీ, కొన్ని రౌండ్లలో కాంగ్రెస్ మెజార్టీ వస్తుంది. అంటే ఎవరు గెలిచినా కూడా మా ఇంపాక్ట్ గట్టిగా ఉంటుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ ఏమన్నాడు, 45,000 50,000 మెజార్టీ వస్తుందని చెప్పారు. ఆ మెజార్టీ మేము నిరుద్యోగులు తగ్గించాము. ఆరు గెలిచినా కూడా, ఒకవేళ బీఆర్ఎస్ గెలిచినా కూడా వాళ్ళ మెజార్టీ కూడా మేము తగ్గిస్తాం. ఎందుకంటే మా ఇంపాక్ట్ చాలా లోతుగా పడ్డది ఏ పార్టీకైనా. ఇలా నిరుద్యోగులు అనే వాళ్ళు ఇలా ఇంపాక్ట్ చేయబడ్డారు. ఇలా జూబ్లీ నియోజకవర్గంలో ఎక్కడ వెళ్ళినా కూడా మా గురించి మాట్లాడుతున్నారు. అరే మీరు ఇది చేశారు కదా, గ్రూపంలోకి వేసేసారు కదా, మీరు తిరుగుతున్నారు కదా, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా. అవును, అధికారం ఉన్న పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. అధికారం పార్టీ కనుక మాకు చేస్తే మేము ఎందుకు వచ్చి బయటకు వచ్చి కొట్లాడతాం? కాబట్టి లోపల కూడా మనుషులు నవీన్ యాదవ్ మనుషులే ఉన్నారు మొత్తం ఏజెంట్లుగా. వాళ్ళకే నన్ను బయటకు పంపించేశారు. ఇప్పుడు నన్ను బయటకు పంపించేశారు. గొడవ పడుతుంటే ఎందుకు అట్లా చేస్తున్నారు చెప్తే నన్ను బయటకు పంపించేశారు. అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళని పెట్టుకున్నారు. ఆర్ఓ ఆఫీసర్ కానీ పోలీస్ అధికారులు కానీ ఎవరైనా సరే కూడా వాళ్ళ చెప్పు చేతలు పెట్టుకున్న వాళ్ళతో నడిపిస్తున్నారు.
రైట్, ఇప్పుడు జూబ్లీహిల్స్ అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఏ జెండా ఎగరబోయినా కూడా నిరుద్యోగుల మీద ఇంపాక్ట్ పడుతుంది అని చెప్పేసి కూడా మీరు అంటున్నారు. మిమ్మల్ని ఏమైనా టార్గెట్ చేసే సూచన ఏమైనా ఉందంటారా?
కంపల్సరీ ఉంది. లోపల ఉన్న నవీన్ యాదవ్ మనుషులు అది మాట్లాడుతున్నారు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు నీకేం సంబంధం చెప్పి. అరే నిరుద్యోగుల తరపున మేము వేసాము, ఆ పార్టీ ఈ పార్టీ అని మాట్లాడుతున్నారు. గట్టిగా రౌండ్ వేసి వచ్చిన ఒకటి కావాలని పోలీసులు నన్ను పంపించారు బయటికి. బయటికి పంపాల్సిన అవసరం ఏముంది? నేను నా రైట్ కోసం మాట్లాడుతున్నా, రైట్ కోసం కొట్లాడుతున్నా, నా రైట్ నాకు రావాల్సింది నేను అక్కడ వినియోగించుకుంటున్నా. దానికోసం మాట్లాడుతుంటే నువ్వు బయటికి పంపించి అంటే పోలీసు అధికారులు ఎం సత్యనారాయణ సార్ ఎవరో నా పోలీసు నన్ను ఆయనకు కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తున్నాడు. కాసుకో, ఇలా అధికారం వాళ్ళది కానీ నువ్వు కాసుకుంటావు, రేపు అధికారం మాది కూడా వస్తుంది, మేము కూడా మా తటాకం చూపెడతాం. ఆయన పోలీస్ ఆఫీసర్ నా దగ్గర ఏజెంట్ కార్డు ఉంది, ఎలక్షన్ ఏజెంట్ నన్ను ఆర్వాస్ రిటర్నింగ్ ఆఫీసర్ సైన్ పెట్టించారు, అయినా కూడా నన్ను బయటికి పంపించి పెడతాను. అంటే గొడవ పడుతుంటే వాళ్ళు గొడవ ఈజీలు వేస్తే తప్పు లేదు. మేము ఆ సమస్యల గురించి అక్కడ ఎన్ని కౌంటింగ్ వస్తుంటే మీరు లోపలికి వెళ్ళొద్దంటారు. అంటే ఇక్కడ అర్థమవుతుంది అధికార పార్టీ కాంగ్రెస్, పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తున్నారు. ఇలా క్లియర్ కట్ గా అర్థమవుతుంది.
రైట్, ఇప్పుడు ఫైనల్ గా కూడా జూబ్లీహిల్స్ లో ఏ పార్టీ గెలవబోతుంది అనే దాని మీద కూడా ఉత్కంఠంగా ప్రజలు ఉంటున్నారు. ఒకవేళ ఏ పార్టీ గెలిస్తే ఎలా ఉండబోతుంది Jubilee Hills constituency?
ఏ పార్టీ గెలిచినా ఏం ఒరగదు. కాంగ్రెస్ గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా ఏ పార్టీ కూడా లేదు. 10 సంవత్సరాల కాలం వాళ్ళు చేయలేదు, 2 సంవత్సరాల కాలంలో వీళ్ళు పీకింది ఏం కట్టలేదు, ఏం లేదు. జూబ్లీహిల్స్ అనేది అద్దాల మేడ అనుకుంటారు కానీ లోపలికి వెళ్ళి తెలుసా అది రొచ్చని, అదొక బస్తీ ఏరియా అని, బస్తీ దవాఖానాలు లేవు, హాస్పిటల్, డ్రైనేజ్, అసలు ఏ వ్యవస్థ కూడా అక్కడ సరిగా లేదని మేము నిరుద్యోగులు ఇండిపెండెంట్ గా ఇస్తే ఇలా మా మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. నవీన్ యాదవ్ మనిషి మా మీద ప్రత్యక్షంగా దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. లోపల కూడా ఏం మాట్లాడుతున్నాం, ఏం అడుగుతున్నాం, మాకు నవీన్ యాదవ్ మీద ఏం ప్రాబ్లం లేదు, మాకు డైరెక్ట్ రేవంత్ రెడ్డి గారితోనే మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఆ పార్టీ గెలుపు కోసం మేము కీలకంగా వివరించినాం. అమ్మ మా గురించి మాట్లాడకుండా నువ్వు ఎలా 60, 70, 80, 90 అని చెప్పేసి ఏదో లడ్డు పాట పాడినట్టు ఇలా ఉద్యోగాలు ఇస్తున్నా అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మా సమస్యలు తెలుసుకోండి. ఎవరు గెలిచినా కూడా మా ఇంపాక్ట్ అనేది గట్టిగా పోతుంది.
Thank you, thank you Indranayak. Thank you.